మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, ఏపీ పోలీసులు మితిమీరిపోతున్నారు, హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు, కూటమి ప్రభుత్వానికి బాగా సహకరిస్తున్నారు, కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పిన దానికల్లా కూడా వీళ్ళు ఓంగొడుతూ ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి చాలాసార్లు చెప్పాం. ఎవరైతే అలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ సంగతి కూడా చూస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 హెచ్చరికలు కూడా ఇస్తున్నా కూటమి ప్రభుత్వంలో పోలీసులు మాత్రం కొంతమంది పోలీసులు, అందరూ కాదు, కొంతమంది పోలీసులు ఇంకా మితిమీరి ప్రవర్తిస్తూనే ఉన్నారు. ఈవెన్ కోర్టు చెప్పినా కానీ వినకుండా ప్రవర్తిస్తున్నారంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఇంకా మీరందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఎగ్జాంపుల్ చాలా చెప్పుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా పోసాని కృష్ణమురళి గారికి సంబంధించి ఒక కేసు, దాని మీద ఏపీ హైకోర్టు తీవ్రంగా స్పందించింది. పోలీసులు పరిధి దాటి వ్యవహరిస్తున్నారు, పోసాని గారి మీద తదుపరి చర్యలన్నీ కూడా నిలిపివేయాలని చెప్పేసి ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. సెక్షన్ 111 జోడించడం మీద ఏపీ హైకోర్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. సూళ్లూరుపేట సిఐ తీరును కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది. కోర్టు ధిక్కారమే, ఎందుకు చర్యలు తీసుకోకూడదో స్వయంగా సిఐ గారు కోర్టు ముందుకు వచ్చి సమాధానం చెప్పాలా? సిఐ మురళీకృష్ణ ఆ వ్యక్తికి ఫామ్ 1 నోటీసులు కూడా ఏపీ హైకోర్టు జారీ చేసింది. ఫామ్ 1 నోటీస్ అనేది చాలా తీవ్రతరమైనది. అదేవిధంగా వాయిదాను కూడా ఈ నెల 25వ తేదీకి చేసినట్టుగా ఉంది. దానికి సంబంధించి ఏపీ హైకోర్టు చెప్పిన దాన్ని కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. సోషల్ మీడియా పోస్టులను వ్యవస్థీకృత నేరంగా పరిగణిస్తూ బిఎన్ఎస్ సెక్షన్ 111 కింద కేసు నమోదు చేస్తున్నటువంటి పోలీసుల చర్యలు కోర్టు ధిక్కరణ కిందికి వస్తాయని చెప్పేసి హైకోర్టు మరోసారి స్పష్టం చేసింది. తమ ఆదేశాలంటే లెక్క లేకుండా వ్యవహరిస్తున్న పోలీసులు పరిధి దాటి వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. పోసాని కృష్ణమురళి గారి మీద పోలీసులు అదనపు సెక్షన్ల కింద కేసు పెట్టడాన్ని ఏపీ హైకోర్టు తీవ్రంగా పరిగణిస్తూ తాము గతంలో ఓ కేసులో ఇచ్చినటువంటి తీర్పులో స్పష్టంగా చెప్పినా కూడా సెక్షన్ 111 కింద కేసులు పెడుతూ పోలీసులు ఉద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి మండిపడింది. పోసాని గారి మీద తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోలీసులు నమోదు చేసినటువంటి కేసులో తదుపరి చర్యలన్నీ నిలిపివేసింది. ఉద్దేశపూర్వకంగానే ఇలా చేసినటువంటి సిఐ మురళీకృష్ణ చర్యలు కోర్టు ధిక్కారమే, ఇందుకు గాను ఎందుకు చర్యలు తీసుకోరాదో ఆయన మీద స్వయంగా తన మా ముందు హాజరై వివరణ ఇవ్వాలని చెప్పేసి సిఐ గారికి ఏపీ హైకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా టీటీడీ చైర్మన్ TV5 యజమాని బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారిని పోసాని కృష్ణమురళి గారు సోషల్ మీడియాలో అనుచితంగా దూషించారని చెప్పేసి TV5 ఉద్యోగి బొజ్జా సుధాకర్ ఫిర్యాదు మేరకు పోయిన ఏడాది నవంబర్ 14 తేదీన సూళ్లూరుపేట పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతోనే పోసాని కృష్ణమురళి గారు హైకోర్టుని ఆశ్రయించడం, దీంతో పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ కూడా 7 ఏళ్ల కన్నా తక్కువ శిక్ష పడేవే. పోసానికి బిఎన్ఎస్ సెక్షన్ అదేవిధంగా 35(3) నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని చెప్పేసి సూళ్లూరుపేట పోలీసులను హైకోర్టు ఆదేశించింది. దీంతో సూళ్లూరుపేట సిఐ మురళీకృష్ణ గతంలో నమోదు చేసిన సెక్షన్లతో పాటు అదనంగా బిఎన్ఎస్ సెక్షన్ 111 కూడా జోడించి ఈ నెల 7వ తేదీన పోసాని కృష్ణమురళి గారికి సెక్షన్ 35(3) కింద నోటీసులు జారీ చేశారు. దీంతో తనపై నమోదు చేసిన కేసులో తదుపరి చర్యలన్నింటిని కూడా కొట్టివేయాలని చెప్పేసి పోసాని హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. దాని మీద నిన్న విచారణ జరిగింది. పిటిషనర్ తరపున న్యాయవాది వాదన వినిపిస్తూ గతంలో సెక్షన్ 35(3) కింద నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని చెప్పేసి పోలీసులను హైకోర్టు ఆదేశించింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా సెక్షన్ 35(3) కింద పోసాని గారికి నోటీసులు జారీ చేశారు. అయితే ఆ నోటీసులో అదనపు సెక్షన్లు కూడా జోడించారు. పోలీసుల తరపున assistant public prosecutor Sai Rohit వాదనలు వినిపిస్తూ హైకోర్టు ఆదేశాల మేరకే పోసానికి సెక్షన్ 35(3) కింద నోటీసులు ఇచ్చాం. అదనపు సెక్షన్ల నమోదు వెనుక ఎలాంటి దురుద్దేశాలు లేవు. దీనిపై పూర్తి వివరాలు సమర్పించేందుకు కొంత సమయం కావాలి అని చెప్పేసి ఆ లాయర్ కూడా ఎవరైతే ప్రభుత్వం తరపున వాదిస్తున్నారో అతను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఇరుపక్ష వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి గారు పోలీసుల మీద తీవ్రంగా మండిపడ్డాడు. సెక్షన్ 111ను ఉద్దేశపూర్వకంగా ఎలా పడితే అలా వాడడానికి వీల్లేదని ఇదే హైకోర్టు ఇప్పటికే పప్పుల చలమారెడ్డి కేసులో చాలా స్పష్టంగా చెప్పింది. అయినా పోసాని గారి విషయంలో సెక్షన్ 111 చేర్చడం ఎంత మాత్రం ఆమోద యోగ్యం కాదు. అర్నేష్ కుమార్ కేసులో సుప్రీంకోర్టు స్పష్టమైన మార్గదర్శకాలకు విరుద్ధంగా పోసాని గారికి జారీ చేసినటువంటి నోటీసులో అదనపు సెక్షన్లో చేర్చిన సీఐకి కోర్టు ధిక్కరణ కింద ఫామ్ 1 నోటీసు జారీ చేస్తున్నాం. ఈ నెల 25న స్వయంగా తమ ముందు హాజరై వివరణ ఇవ్వాలని చెప్పేసి ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఈ కేసుని 25వ తేదీకి వాయిదా వేస్తూ జస్టిస్ నూనేపల్లి హరినాథ్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ ఫామ్ 1 ఏదైతే నోటీస్ ఉందో అది చాలా తీవ్రతరం, చాలా తీవ్రతరం. దీని మీద ఇప్పుడు ఆ సిఐ మురళీకృష్ణ ప్రాపర్గా రెస్పాండ్ కానీ కాకపోతే, ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వకపోతే అతనికి మాత్రం మూడిపోయింది, మామూలుగా మూడింది అనేసి అనుకోవాలి. ఇంకా ఇలాంటివి మిగతా పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి పోలీసులకు కూడా, మిగతా జిల్లాలో కూడా అందరికీ ఒక్కసారి ఇలాంటివి ఒకసారి కానీ పడ్డాయంటే గట్టిగా దెబ్బకు అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే కూటమి నాయకులు ఏదో చెప్పారు, ఏదో కేసులు పెట్టేస్తాం, సెక్షన్ పెట్టేస్తాం, ఇబ్బంది పెట్టేస్తామంటే కోర్టులో న్యాయస్థానాలు చూస్తూ ఊరుకుంటాయా? ఇప్పుడు ఏమైంది, అధికారంలో ఉన్నప్పుడు మీదే హంగామా, దానికి తప్పులేదు. అలా అని చెప్పేసి ఎలా పడితే అలా ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టేస్తాం, అరెస్టులు చేసేస్తాం, భయభ్రాంతులకు గురి చేసేస్తామంటే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, లా చట్టం చాలా ఉంటాయి. దాని ప్రకారం పోతే రిజల్ట్స్ ఇలానే ఉంటాయి. మొత్తానికి ఏపీ హైకోర్టు కరెక్ట్గా పోలీసుల మీద కరెక్ట్గా వ్యవహరించిందని చెప్పేసి అనుకోవాలి. ఇలాంటి తీర్పులు మరిన్ని రావాలి. ఈ పోలీసులకి కొంచెం భయం అనేది రావాలి.